Welcome to H Today. పర్యావరణానికి ఎలాంటి ముప్పు లేకుండా మట్టి ప్రతిమలతో తయారు చేసిన విగ్రహాలను పూజించాలని మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గ ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ పిలుపునిచ్చారు. రాజాం శ్రీకాకుళం రోడ్డులో వికాస తరంగిణి ఆధ్వర్యంలో మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని మట్టి గణనాథులను అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రంగులు రసాయనాలతో తయారు చేసిన వినాయక ప్రతిమలు నీటిలో నిమజ్జనం చేయడం వల్ల జల కాలుష్యం ఏర్పడుతుందన్నారు. అలాంటి విగ్రహాలను చెరువులో నిమజ్జనం చేయడం వల్ల జీవరాశులకు ముప్పు వాటిల్లుతుందని అన్నారు. పర్యావరణానికి ఎలాంటి ముప్పు లేకుండా సహజ సిద్ధంగా తయారు చేసిన మట్టి వినాయకుడిని పూజించి పర్యావరణాన్ని పరిరక్షించాలన్నారు. సంప్రదాయాలను ఆచారాలను ప్రతి ఒక్కరూ పాటించాలన్నారు. అనంతరం వంగర మండలం అరసాడ గ్రామంలో 1వ తారీఖు ముందు రోజే అవ్వాతాతలకు వికలాంగులకు పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొని స్వయంగా ఎమ్మెల్యే ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేశారు. గత ప్రభుత్వ అస్తవ్యస్త విధానాలతో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ దెబ్బతిన్న పరిస్థితుల్లో మళ్లీ ఏపీ బ్రాండ్ నిలబెట్టేందుకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో నెలకొన్న ఆర్థిక ఇబ్బందులు అధిగమించి సర్వశక్తుల ఒడ్డుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ బొస్త వాసుదేవరావు నాయుడు, పిన్నింటి వాసుదేవరావు, లచ్చుభుక్త కృష్ణమూర్తి, గురువాన నారాయణరావు, దుప్పలపూడి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మరి ఆ కాంట్రాక్ట్కి 6 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి త్వరలో ఆ రోడ్డు మరి ప్రారంభించడం జరుగుతుంది. మనకి ఇబ్బందులన్నీ కూడా పక్క పోతాయి. మరి మనం పలు దఫాలుగా చెప్పడం వల్ల, అలాగే డ్రోన్తో కూడా ఆ రోడ్డుని తీసి ఆ వీడియోలు పంపించడం, అలాగే ముఖ్యమంత్రి గారికి లోకేష్ బాబుకి చెప్పిన తర్వాత ఇమీడియట్ గా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రం లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ఉంది. మన నాయకుడు ఒక దూరదృష్టి విజన్ నాయకుడు కాబట్టి డబ్బుల్ని సర్దుబాటు చేసి ఈరోజు పెన్షన్లు కానీ, అలాగే 1వ తారీఖు ఉద్యోగస్తులకి జీతాలు కానీ, అలాగే మరి ఈ 100 రోజుల్లోపే మనం అన్నా క్యాంటీన్ పెట్టుకున్నాం, 100 సెంటర్లు పెట్టాం. రాజా మీరు ఎవరు వచ్చినా సెప్టెంబర్ 15 నుంచి కూడా అన్నా క్యాంటీన్ ప్రారంభమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే నారాయణ గారు చెప్పినట్టు సూపర్ 6 అన్నీ కూడా నెలకి 2 నెలలకి ఒక్కొక్క పథకం, నెల నెల కానీ 2 నెలలకి 3 నెలలకు ఒక్కొక్క పథకం పెట్టి అన్ని అడ్జస్ట్.